Hello guys, welcome back to our channel Telugu movie details. Okay guys, ఈ వీక్లో విడుదలవుతున్న మూవీ చూద్దాం పదండి. ఓకే గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని పూర్తిగా చూడండి. అలానే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ మూవీ Bhairavam. ఈ మూవీ తెలుగులో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. సెకండ్ మూవీ xroads. ఈ మూవీ తెలుగులో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. థర్డ్ మూవీ షష్ఠి పూర్తి. ఈ మూవీ తెలుగులో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. ఫోర్త్ మూవీ జిన్ the pet. ఈ మూవీ తమిళ్లో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. ఫిఫ్త్ మూవీ రాజపుత్రిరన్. ఈ మూవీ తమిళ్లో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. సిక్స్త్ మూవీ the verdict. ఈ మూవీ తమిళ్లో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. సెవెంత్ మూవీ మణిదర్గల్. ఈ మూవీ తమిళ్లో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. ఎయిత్ మూవీ moonwalk. ఈ మూవీ మలయాళంలో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. నైన్త్ మూవీ సూత్రవాక్యం. ఈ మూవీ మలయాళం అండ్ తెలుగులో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. 10th movie therealkeralastory. ఈ మూవీ మలయాళంలో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. 11th movie shaman. ఈ మూవీ మలయాళంలో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. 12th movie nerariyumnerathu. ఈ మూవీ మలయాళంలో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. 13th movie oncesuponatimtherewasakallan. ఈ మూవీ మలయాళంలో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. 14th movie schoolleader. ఈ మూవీ కన్నడలో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. 15th movie thephoenicianscam. ఈ మూవీ ఇంగ్లీష్లో మే 29న థియేటర్స్లో విడుదల కానుంది. 16th movie karatekidlegends. ఈ మూవీ ఇంగ్లీష్, తెలుగు, తమిళ్, హిందీలో మే 30న థియేటర్స్లో విడుదల కానుంది. ఓకే గైస్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. జర సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ నొక్కేయండి. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలానే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.